మనుషుడు చేయు ప్రతి పాపమును దేహమునకు వెలుపల ఉన్నది గాని జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపం చేయుచున్నాడు. చూశారండి, ఏమని చెప్తున్నారో చూడండి. జారత్వం చేయువాడు ఏం చేస్తుండో? తమ దేహాన్ని పాడు చేసుకుంటాడు. జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరం చేసుకుంటాడు, హానికరం చేసుకుంటాడు, తన దేహాన్ని పాడు చేసుకుంటాడు జారత్వం చేసేవాడు. చేతులారా నీ దేహాన్ని నువ్వే పాడు చేసుకుంటున్నావు. ప్రసంగి 7వ అధ్యాయం 17వ వచనం. అధికముగా దుర్మార్గ పనులు చేయకము, బుద్ధిహీనముగా తిరగకము, నీ కాలానికి ముందు నువ్వెలా చనిపోదు. చూశారండి, అధికముగా దుర్మార్గ పనులు చేసి బుద్ధిహీనంగా తిరిగేసి కాలానికి ముందే చనిపోతున్నారు ప్రతి ఒక్కరు కూడా. జారత్వం చేసేవాడు తమ దేహాన్ని ఏం చేసుకుంటుండో? హాని చేసుకుంటుండు, పాడు చేసుకుంటుండు. దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని నువ్వు మహిమపరిచే విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.